అందరికీ నమస్కారం. నా పేరు రవికుమార్, నౌడూరు గ్రామం, వీరవాసరం మండలం, పశ్చిమ గోదావరి జిల్లా మాది. ఈరోజు బ్రహ్మాస్త్రం ఎలా తయారు చేయాలో వివరించడం జరుగుతుంది. ముందుగా ఆవుమూత్రం పదిహేను లీటర్లు తీసుకోవాలి. అదేవిధంగా వేపాకులు ఐదు కేజీలు తీసుకోవాలి. జిల్లేడాకులు కేజీ, ఉమ్మెత్తాకులు కేజీ, ఆందమాకులు కేజీ, బొప్పాయి ఆకులు కేజీ, జామాకులు కేజీ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత పొయ్యి మీద ఒక పాత్ర పెట్టి ఆవుమూత్రం పాత్రలో ఆవుమూత్రం పదిహేను లీటర్లు వేసి వేపాకులు, జిల్లేడాకులు, మనం తీసుకున్న ఆకులన్నీ వన్ బై వన్ వేసి సుమారు నలభై నిమిషాలు అంటే నాలుగు పొంగులు వచ్చే వరకు మనం ఈ మిశ్రమాన్ని మరగబెట్టుకోవాలి. మరగబెట్టుకున్న దాన్ని ఒక రోజు పొయ్యి మీద ఉంచి ఇరవై నాలుగు గంటల తర్వాత ఇలా ఉంచడం ఎందుకంటే ఆకులో ఉన్న ఆల్కైడ్స్ అన్నీ మూత్రంలో దిగి మనం స్ప్రే చేసినప్పుడు ఎఫెక్టివ్గా పనిచేయడం గురించి ఒకరోజు దీన్ని వడపోయకుండా పొయ్యి మీద గిన్నె గిన్నెలోనే ఈ మిశ్రమాన్ని ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత ఫిల్టర్ చేసుకుని శుభ్రంగా వడపోసుకుని ఎకరానికి మూడు లీటర్లు స్ప్రే చేయాలి. ఇది అన్ని రకాల పురుగులకి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఏంటంటే మన గొంగళ పురుగుకి, పచ్చ తామర, పేనుబంక, ఎర్రనల్లి, కాండం తులిసే పురుగు, కాయ తులిసే పురుగు, ఆకు చుట్టు పురుగు, అన్ని రకాల పురుగులకి బ్రహ్మాస్త్రం బాగా పనిచేస్తుంది. దీన్ని దీన్ని తీగ జాతిలో పూత పిండి దశలో హార్టికల్చర్స్కి కొట్టకూడదు. ఇది ఎకరానికి వచ్చి మూడు లీటర్లు వాడాలి. అందరికీ ధన్యవాదాలు.